హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఒక పవర్ఫుల్ బే లీఫ్ టెక్నిక్తో అండి. ఎస్, మనం చాలా బే లీఫ్ టెక్నిక్స్ ఇంతకుముందు మన ఛానల్లో తెలుసుకున్నాం, చూసాము. ఈరోజు మరింత స్పెషల్ బే లీఫ్ టెక్నిక్ అండి. దీనికి కొన్ని పర్టికులర్ టైమింగ్స్, డేస్ అన్నీ కూడా మ్యాండేటరీ ఉన్నాయి. సో ఇది చాలా పవర్ఫుల్ రిచువల్ అన్నమాట. మీ కోరిక ఏదైనా అవ్వచ్చు, మీరు ఈ బేలీఫ్ టెక్నిక్ చేసినట్లయితే మీకు రిజల్ట్ అనేది ఇన్స్టెంట్గా కనిపిస్తుంది. సో దీనికి కావాల్సింది మనకు ఒక బిర్యానీ ఆకు, కర్పూరం, ఒక కర్పూరం, ఒక బిర్యానీ ఆకు. సో బిర్యానీ ఆకు అంతా కూడా మనకు చాలా మంచిగా తునిగిపోకుండా, అది మధ్యలో బ్రేక్ అవ్వకుండా అన్నీ కూడా చూసుకోండి. నీట్గా ఉన్న ఒక బేలీఫ్ని, ఒక కర్పూరంని తెచ్చుకోండి. సో బే లీఫ్ టెక్నిక్ ఎప్పుడు కూడా చాలా చాలా పవర్ఫుల్ అండి. మనం కంటిన్యూస్గా చేసినట్లయితే దాని యొక్క అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ అవ్వడమే కాకుండా ఆ యొక్క అబండెన్స్ ఎలిమెంట్తో మనము చేసినప్పుడు మన కోరిక అనేది చాలా పవర్ఫుల్గా జరుగుతుంది. సో ఎప్పుడు లాగే బేలీఫ్ టెక్నికే కదా, ఇందులో కొత్త ఏముంది అన్నట్లు కొంతమంది అడగచ్చు, వినొచ్చు, చెప్పచ్చు. సో ఇందులో కొత్త ఏముంది అంటే మనకు ఈ బేలీఫ్ టెక్నిక్ అనేది మామూలుగా మనం ఎప్పుడు సూర్యుడు అస్తమించిన తర్వాత చేసేవాళ్ళం. బట్ ఈ బేలీఫ్ టెక్నిక్ అంటే ఈ రోజు మనం నేర్చుకోబోయే బిర్యానీ టెక్నిక్ కంపల్సరీ బ్రహ్మ ముహూర్తంలోనే చేయాలి. ఈ యొక్క బిర్యానీ ఆకు టెక్నిక్ బ్రహ్మ ముహూర్తం మనకి ఎప్పుడు కూడా 3 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాలకు వరకు ఉంటుందండి బ్రహ్మ ముహూర్తము. Depends upon sunset, half an hour అటు ఇటు ఉంటుంది. బట్ ఎప్పుడు కూడా బ్రహ్మ ముహూర్తం 3:30 నుంచి 5:30 పొద్దున తెల్లవారుజామున ఉంటుంది ఈ బ్రహ్మ ముహూర్తం. ఈ బ్రహ్మ ముహూర్తంలోనే మనం ఈ యొక్క Manifestation, ఈ బే లీఫ్ టెక్నిక్ అనేది చేయాలి. ఎన్ని రోజులు చేయాలి? వరుసగా 3 రోజులు చేయాలి. అంటే మనం ఒకవేళ ఈ ఫ్రైడే స్టార్ట్ చేసామనుకోండి, శుక్రవారం, శనివారం, ఆదివారం మాత్రమే చేయాలి. ఇది తర్వాత మళ్ళా నెక్స్ట్ ఫ్రైడే, సాటర్డే, సండే చేయాలి. ఇలా మీరు 3 రోజులు చేయాలి. ఎన్ని రోజులు చేయాలి? 3 వారాలు చేయాలి. 3 వీక్స్ చేయాలి. ఈ పర్టికులర్ రోజుల్లో మాత్రమే, ఫ్రైడే, సాటర్డే, సండే, శుక్రవారం, శనివారం, ఆదివారం చేయాలి. ఎప్పుడు చేయాలి? బ్రహ్మ ముహూర్తంలో చేయాలి. బ్రహ్మ ముహూర్తం 3 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. సో ఫస్ట్ మనము ఈ యొక్క బిర్యానీ ఆకు తీసుకోవాలి. నాకు తెలిసి మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో అండి. బిర్యానీ ఆకు తీసుకోవాలి. ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ అంటే బిర్యానీకి చివరిగా, అంటే మీ ఇప్పుడు ఇలా పట్టుకున్నారనుకోండి, రైట్ హ్యాండ్ సైడ్ మీకు కుడి చేతి వైపున స్వస్తిక్ అనే సింబల్ని మీరు డ్రా చేసుకోండి. అంటే చూడండి, నాకు ఇలా తిప్పినప్పుడు నాకు రైట్ హ్యాండ్ సైడ్ ఇది కాబట్టి ఈ చివరన నేను స్వస్తిక్ సింబల్ వేశాను. స్వస్తిక్ సింబల్ వేసిన తర్వాత ఇటువైపు ఇక్కడ మీరు ఏం రాయాలి, మీ యొక్క కోరిక రాయాలి. డబ్బు అయితే ఎగ్జాక్ట్గా మనీ, ఎంత మనీ కావాలో రాయండి. అంటే 50,000, 5 lakhs, 10 lakhs అనేది మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. స్వస్తిక్ తర్వాత మీ యొక్క కోరిక. సో డబ్బు అయితే డబ్బు గురించి, హెల్త్ అయితే హెల్త్ గురించి రాయండి. నేను చాలా హెల్తీగా ఉన్నాను అనేసి రాయండి. అలానే జాబ్ గురించి అయితే గవర్నమెంట్ జాబ్ అయినా ప్రైవేట్ జాబ్ అయినా స్పెసిఫిక్గా మీకు ఏ జాబ్ కావాలో ఆ జాబ్, జీతము ఒకవేళ ఇంతే కావాలనుకుంటే అది కూడా మెన్షన్ చేయండి. పెళ్లి కావాల్సిన వాళ్ళు మ్యారేజ్ 2025లో కావాలనుకుంటే 2025లో నాకు మ్యారేజ్ కావాలి అని రాయండి. అలానే మళ్ళీ మీకు బిజినెస్ కావాలి, నాకు బిజినెస్లో ప్రాఫిట్ ఇంత రావాలి, 1 lakh profit business అనేసి రాసుకోండి. అంటే పర్ మంత్ నాకు 1,00,000 రూపాయలు ప్రాఫిట్ రావాలి బిజినెస్లో అని రాయొచ్చు. మళ్ళీ మీరు కెరియర్లో అయితే కెరియర్లో రాయండి, ఆన్ సైట్ ఆపర్చునిటీ అయితే on site opportunity, visa approval అయితే వీసా అప్రూవల్, ఇలా మీరు రాసుకోవాలి. ఈరోజు నేను సబ్స్క్రైబర్స్ రాసాను. నా యూట్యూబ్ ఛానల్కి నాకు ఇంకా ఎక్కువగా సబ్స్క్రైబర్స్ రావాలి, ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళ యొక్క Manifestation సక్సెస్ స్టోరీస్ షేర్ చేయాలన్నది నా సంకల్ప బలం. సో నేను రాసుకున్నాను ఇక్కడ స్వస్తిక్ రాసాక సబ్స్క్రైబర్స్, నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబర్స్ కావాలి అని రాసుకున్నాను. సో ఇదంతా రాసేసుకున్న తర్వాత మనం మన చేతిలో పెట్టుకొని ఇక్కడ దీన్ని కర్పూరంని కూడా చేతిలో పెట్టేసుకొని రాసిన తర్వాత కళ్ళు మూసుకొని కృతజ్ఞత తెలపాలి యూనివర్స్కి మన కోరిక నెరవేర్చినట్టు. అంటే మనం ఏ కోరిక అయితే రాసామో ఆ కోరిక ఆల్రెడీ నెరవేరిపోయింది, మనం చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా సక్సెస్ఫుల్గా ఉన్నాం, చాలా కృతజ్ఞతగా ఉన్నాము. మన ఫ్యామిలీకి యూనివర్స్కి ఈ కృతజ్ఞతా భావం తెలుపుతూ మనం విజువలైజ్ చేసుకోవాలి ఈ యొక్క బిర్యానీ టెక్నిక్కి. ఇది చేసుకున్న తర్వాత ఇవి రెండు కలిపి, దీన్ని రెండు కలిపి మీరు బర్న్ చేయాలి, కాల్ చేసేయాలి. సో ఒక బౌల్లో పెట్టుకొనేసి మీరు కాల్ చేసుకోండి. ఆ బౌల్లో పెట్టింది కాల్ చేసిన తర్వాత మనము ఆ వచ్చిన బూడిదని తీసుకొని చేతిలో వేసుకొని ఆకాశంలోకి ఊదాలి. ఇలా మీరు ఫ్రైడే, సాటర్డే, సండే తెల్లవారుజామున 3:30 నుంచి 5:30 వరకు చేయాలి. 3 రోజులు చేయాలి, 3 వారాలు చేయాలి ఈ యొక్క బిర్యానీ ఆకు టెక్నిక్ బ్రహ్మ ముహూర్తంలో. ఓకే, ఇది చేసిన తర్వాత జస్ట్ మీరు Gratitude, thank you universe, thank you universe, thank you universe అని 3 సార్లు మనము యూనివర్స్కి చెప్పాలి. ఇంకొక ముఖ్యమైన గమనిక అండి, మీరు ఈ టెక్నిక్ చేసేటప్పుడు నిద్ర లేసిన వెంటనే చేసేయండి. అండ్ మీరు ఈ టెక్నిక్ చేసేటప్పుడు ఎవరు చూడకూడదు, ఎవరు మిమ్మల్ని మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు, మధ్యలో మాట్లాడకూడదు. సో మీరు ఇది సింగిల్గా పర్సనల్గా చేయడానికి ప్రయత్నించండి. సో మధ్యలో ఎవరైనా చూస్తున్నా you stop it, మళ్ళీ నెక్స్ట్ డే నుంచే మీరు ఈ యొక్క టెక్నిక్ అనేది చేయండి. సో మీరు ఈ ఒక్కటే గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు ఈ టెక్నిక్ చేస్తున్నప్పుడు ఎవరు చూడకుండా చూసుకోండి. Because most powerful active energies అనేది బ్రహ్మముహూర్తంలో ఉంటుంది. సో బ్రహ్మముహూర్తంలో దైవశక్తి అనేది ఎక్కువ ఉంటుంది, కాస్మిక్ ఎనర్జీస్ ఎక్కువ ఉంటుంది, డివైన్ ఎనర్జీస్ ఎక్కువ ఉంటుంది. ఆ ఎనర్జీస్కి మీ యొక్క సంకల్ప బలంని యూనివర్స్లోకి మీరు పంపించినట్లయితే మీ ఎనర్జీస్ పాజిటివ్గా నాకు ఖచ్చితంగా జరుగుతుంది అని నమ్మకం, సంకల్ప బలంతో మీరు ఆ డివైన్ ఎనర్జీస్లోకి మీ ఎనర్జీని మీరు పంపించినట్లయితే అద్భుతంగా ఫాస్ట్గా మీ Manifestation టెక్నిక్ అనేది జరుగుతుంది. సో అందుకే ఈ టెక్నిక్ చేసేటప్పుడు బ్రహ్మముహూర్తంలో చేయండి, ఎవరు చూడకుండా, ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా చూసుకోండి. సో ఆ టైంలో జనరల్లీ మీకు ఎవరు లేరు. సో వెళ్ళిన వెంటనే మీ పని మీరు చేసేసుకోండి హ్యాపీగా, నిదానంగా, అండ్ మీ కోరికలు వెంటనే చాలా ఫాస్ట్గా తీరుతాయండి. సో ఎప్పుడు కూడా ఒకసారికి ఒక కోరికనే తీసుకోవాలి, మల్టిపుల్ కోరికలు చేయకండి. సో 3 వారాలు ఈ కోరిక చేసేసారు అంటే మళ్ళీ నాలుగో వారం తర్వాత అంటే ఫ్రెష్గా చేయడానికి మళ్ళీ అప్పుడు ఇంకొక కోరిక తీసుకోవచ్చు. అంతేకాని మీరు 3-4 కోరికలు ఒకేసారి రాయొద్దు, ఒక కోరిక ఒక్కసారి రాయండి. ఓకే, సో అందరు కూడా ఈ వీడియోని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీరు మీ యొక్క సక్సెస్ స్టోరీస్ని కమెంట్ చేయండి. అలాగే నా YouTube live new moon meditations, full moon meditations చేయబోతున్నానండి. So మీరు అందులో భాగస్వాములు అవ్వాలనుకుంటున్నారా? అలా అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి, ఎందుకంటే సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఆ లైవ్ నోటిఫికేషన్ అనేది వెళ్తుంది. సో ఆలస్యం చేయకుండా నా యొక్క లైవ్ పౌర్ణమి మెడిటేషన్స్, అమావాస్య మెడిటేషన్స్లో మీరు పాల్గొనాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ అనేది వస్తూ ఉంటాయి. లైవ్లో నాతో పాటు మీరు మెడిటేషన్ అనేది చేసుకోవచ్చు. కాస్మిక్ ఎనర్జీస్ మీ మేనిఫెస్టేషన్స్ని మరింత ఫాస్ట్ చేసుకోవచ్చు. Thank you so much.